హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా ఈ వీడియోస్ తీయాలంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. పని ఎక్కువగా ఉంది. వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే పిల్లలకు టైం అయిపోతుంది కాబట్టి తీయట్లేదు ఈ మధ్యలో. ఇంకా ఈరోజు నా రొటీన్ అయితే చూపిస్తున్నాను చూడండి. మార్నింగే లేసేసి ఇంకా బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయిపోయి వంట దగ్గరికి అయితే వచ్చానండి. ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను. ఇక్కడ రైస్ కడిగి పెట్టేసుకున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టివ్వాలి కాబట్టి మార్నింగే వంట అంతా కంప్లీట్ అయిపోతుంది. నేను కూడా స్టిచ్చింగ్కి వెళ్ళిపోతాను షాప్కి కాబట్టి వంట అనేది మార్నింగే చేసేస్తాను అనమాట. ఇంకా నేనేమి మధ్యాహ్నం వచ్చి వండడాలు అవన్నీ ఏమి పెట్టుకోను. ఒకేసారి టిఫిన్ వంట అంతా కంప్లీట్ చేసేస్తాను. ఇక్కడైతే సాంబార్ కోసం పెట్టేసుకుంటున్నానండి. వీడియో అనేది కొంచెం స్లో చేశాను అనమాట, అందుకే మీకు స్లోగా వస్తుంది. చూడండి, ఇక్కడ పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఈ పప్పు వచ్చేసి మేము కొనుక్కున్నదైతే కాదండి, పొలంలో పండిన పప్పు. ఇంకా సాంబార్ చేసేద్దామని చెప్పేసి ఖచ్చితంగా రోజు మా ఇంట్లో పప్పు అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఉంటుంది పప్పు అనేది రోజు.
ఇంకా సాంబార్ చేసేసి గోరు చిక్కుడుకాయ ఉందన్నమాట, ఫ్రై చేసేసుకొని పచ్చి కొబ్బరి ఉంది చట్నీ చేస్తాను. నా వీడియోస్లో మొత్తంలో మీకు పచ్చి కొబ్బరి చట్నీ మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా, ప్రతి ఫ్రైడే షాప్లో కొట్టేస్తామన్నమాట. ఇంకా వేస్ట్ పోనివ్వకుండా కొబ్బరి పచ్చడి చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా కొబ్బరి పచ్చడి అయితే ఖచ్చితంగా చేస్తాను. వేస్ట్ మాత్రం అసలు చేయట్లేదు ఈ మధ్యకాలంలో. ఇంకా వర్షాకాలం అసలు ఎండలో పెట్టాలంటే కూడా అది ఆరదనమాట, బూజు వచ్చేస్తుంది. ఎందుకు వేస్ట్ చేయడం, పచ్చడి చేసేస్తే అయిపోతుంది కదా. రెండు పచ్చిమిరపకాయలు వేసేసి ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది, పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడైతే సాంబార్కి పెట్టేసుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కొంతమంది కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ ఇవ్వట్లేదు అనమాట. ఇంకా నేను దీంట్లో కూడా కటింగ్ వీడియోలు పెట్టాను అనుకోండి, బాగుండదు అనమాట, మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది. ఎందుకు కటింగ్ వీడియోస్ పెట్టడం, ఇలా ఈ ఛానల్ గ్రోత్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను చూడండి. ఇంకా పప్పుకైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ గోకరకాయ ఫ్రై అయితే ఆల్రెడీ పొయ్యి మీద వేసేసాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టేస్తున్నానండి. సాంబార్ అంటే మనకు చింతపండు కంపల్సరీగా నానబెట్టుకోవాలి పప్పు ఉడికేటప్పుడే. ఇంకా చూడండి, చింతపండు పుల్లగా లేదనమాట, అందుకే కొంచెం ఎక్స్ట్రాగా నానబెడుతున్నాను. మనం ముందే తెచ్చి పెట్టుకుంటే నల్లగా అయిపోతుంది అనమాట. స్టాక్ ఎక్కువగా సంవత్సరానికి సరిపడ సరిపడా పెట్టేదాన్ని ఇంతకుముందు, ఇప్పుడైతే పెట్టట్లేదు, ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, టమాటా వేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ కావచ్చిందనమాట. నేను ఏ కూరగాయలైనా వండనివ్వండి, నైంటీ పర్సెంట్ అంటే ఎయిటీ పర్సెంటేజ్ అలా ఉడికిన తర్వాత కారం వేస్తాను అనమాట. స్టార్టింగ్లో వేస్తే ఆ కారం అంతా ఉడికి కారము తగ్గుతుంది, కూర టేస్ట్ కూడా ఉండదనమాట.
మనకు పూర్తిగా ఉడికిపోయింది ఇంకా అనుకున్నప్పుడు ఉప్పు కారం వేసేసుకొని ఇంకొక ఐదు పది నిమిషాలు మగ్గించేసి తీసేస్తాను అనమాట. స్టార్టింగ్లోనే కొంతమంది అన్ని ఉప్పులు కారాలు వేసేసి వాటర్ పోసేసి పెడితే ఆ కూర అనేది కుదరదు, టేస్ట్ కూడా రాదనమాట. పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా ఎలానో ఉంటుంది. ఇక్కడ రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా రైస్ పక్కన పెట్టేశాను, అక్కడ పాలు కాచి పెట్టేశాను, టీ పెట్టేశాను. ఇంకా టీ తాగలేదు, తాగాలి ఇప్పుడు. వర్క్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇదే టైంకి టీ తాగాలని ఏమీ లేదండి, మధ్యలో ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు తాగుతానమాట. ఇంకా పప్పు అయితే ఉడకడానికి పెట్టేశాను. ఈరోజైతే రొట్టె చేస్తానండి, జొన్న రొట్టె. నేను జొన్న రొట్టె చేసే విధానం ఎప్పుడు మీకు చూపించలేదు కదా. పొయ్యి అంతా గందరగోళంగా ఉంటుందన్నమాట రొట్టె చేస్తే, ఈ బండ పైన మొత్తం అంతా పడిపోయి ఉంటుంది కాబట్టి తీయనమాట వీడియో. చూడండి ఇప్పుడైతే టీ తాగవాలి. ఇంకా టీ అయితే పెట్టేశాను, వేడి పెట్టేశాను. త్రీ బర్నర్ స్టవ్ ఉంది నా దగ్గర కాబట్టి ఇంకా వంట అనేది కొంచెం ఫాస్ట్గానే అవుతుంది. కానీ మొన్న ఒక ఆవిడ మా ఇంటికి వచ్చి చూసి మూడు పొయ్యిలు ఉన్నాయా అలా ఉండకూడదు అని చెప్పింది. నిజమేనా, ఉండొచ్చా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. ఇంతకుముందు స్టీల్ పొయ్యి ఉండేది, అది బాగా పాడైపోయింది అనమాట. చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాను, దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ పైనే వాడాను అనమాట. అది ఇంకా బాగా తుప్పు పట్టిపోయాయి, మధ్యలో అవి ఉంటాయి కదా గ్యాస్ వచ్చేవి, అందుకనే తీసేయాల్సి వచ్చింది. అది స్టవ్ స్టాండ్గా ఉందన్నమాట, స్టీల్ స్టవ్ స్టాండ్గా ఉంది. ఇంకా నాకు అవి కొత్త వేయించి పైన పెట్టేశాను, రిపేర్ చేయించి పైన పెట్టేశాను. ఇంక ఈ స్టవ్ తీసాను అనమాట, అది పోయినప్పుడు ఇదే ఉంది. ఇంకా ఒక ఆవిడ వచ్చేసి మూడు పొయ్యిలు వాడతారా వాడకూడదు అని చెప్పింది. నిజమేనా? మీరైతే నాకు మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, వాడొచ్చా లేదా అని చెప్పేసి. ఒకప్పుడు అయితే ఇళ్ళల్లో మట్టి పొయ్యిలు ఉన్నప్పుడు మూడు పొయ్యిలు ఉండేవి కదండి. అటొక పొయ్యి ఇటొక పొయ్యి, మధ్యలో ఒక చిన్న పొయ్యి ఉండేది. దానిపైన ఇలా చింతకాయలు ఉడికించుకోవడం, ఏదైనా చిన్న చిన్న ఉడికించుకునేటివి, ఆలుగడ్డలు కానీ ఇలాంటివి, టమాటాకు రసం ఉడికించుకోవడానికి మధ్యలో పొయ్యి ఉండేది. ఈ పొయ్యి ఆ పొయ్యి కట్టెలు పెట్టి మండించేటప్పుడు ఆ పొయ్యిలోంచి వేడి అనేది వచ్చేదన్నమాట. దానిపైన టీ పెట్టుకోవడాలు, పాలు పెట్టుకోవడాలు ఇలాంటివి చేసేవాళ్ళు. నేను నా చిన్నతనంలో చూసాను అవి. మరి మూడు పొయ్యిలే కదా, ఇవి ఉంటే ఏంటి ప్రాబ్లం? కొంతమంది చూసి వదిలేయరండి, ఏదో ఒకటి అనేసి వెళ్తారనమాట. అందుకనే నాకు డౌట్గా ఉంది ఉంచొచ్చా లేదా అని. మొత్తానికి చూడండి ఇక్కడైతే నాకు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కారం వేసేసుకుంటున్నాను. కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసేస్తాను. మంచి టేస్టీగా ఉంటుంది, రొట్టెలోకి బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే త్రీ బర్నర్ స్టవ్ ఉండొచ్చా లేదా అనేది కూడా చెప్పండి. కొంతమంది చూసి వదిలేసి వెళ్ళరండి, ఎందుకో పక్క వాళ్ళ ఇంటి మీద అంత చూపు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పెట్టుకున్నారు, వాళ్ళు అలా ఉంచాలి, మీ ఇల్లు బాగాలేదు అంటే మీకు వాస్తు లేదు, అది ఇది చెప్పే వాళ్ళని చూస్తే నాకు నిజంగా భలే మండుతుందండి. మీ ఇల్లు బాగాలేనందుకే మీకు ఇలా జరిగింది, మీ ఇంట్లో అది ఉన్నందుకే ఇలా జరిగింది, ఇలా మాత్రం చెప్పి పక్క వాళ్ళని చెడగొట్టకండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే నేను బాగానే ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. చూసి వెళ్ళిపోవాలి అంతే. మీ ఒపీనియన్ ఉంటే మీ మనసులో పెట్టుకోవాలి, కానీ పక్క వాళ్ళ ముందు అన్నీ బయట పెట్టేసి వాళ్ళని మానసికంగా బాధ పెట్టడం మాత్రం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. నిజమంటారా కాదంటారా? నచ్చితే లైక్ చేయండి.